రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం అయితే జరిగింది. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మరొక కాంబినేషన్, బెస్ట్ కాంబినేషన్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ చాలా మంది రైతులు మిరప పంటలో కానీ ఇతర ఏ పంటలో కానీ మందులు వాడేటప్పుడు సరైన కాంబినేషన్ వాడకపోవడం వల్ల నష్టపోతున్నారు. దానివల్ల మీకు ఏంటంటే పెట్టుబడి పెరుగుతుంది, మీ యొక్క మిరప పంటలో కానీ ఇతర ఏ పంటలో కానీ ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కాదు. దీనికి తోడు యూట్యూబ్లో కూడా కొంతమంది వారికి ఆ మందు దేనికి పనిచేసినా కూడా తెలియదు, అయినా కూడా కాంబినేషన్ చెప్తున్నారు. ఆ ఛానల్ ఫాలో అయ్యే రైతులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు వాడుకున్నట్లయితే వాళ్ళు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. నేను ఈ ఫీల్డ్కి వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. ఏ మందు ఏ టెక్నికల్ దేని పనిచేస్తుంది, ఆ ఏ కాంబినేషన్ వాడుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా నాకు తెలుసు. దాంతోపాటు రైతుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా నేను తెలుసుకుంటాను. నేను ఏదైనా కాంబినేషన్ ఇచ్చానంటే అది ఏ విధంగా ఉంది తెలుసుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటేనే యూట్యూబ్లో కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా మన ఛానల్ ఫాలో అయ్యే రైతు కూడా చాలా మంది రైతులు వాడుతున్నారు, వారికి మాత్రం రిజల్ట్ బాగానే ఉందని చెప్తున్నారు. కాబట్టి నేను ఎక్కువ మంచి మంచి కాంబినేషన్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఏ మందు ఏ టెక్నికల్ దేనికి పనిచేస్తుంది, ఇప్పటి వాతావరణం ఏది పనిచేస్తుంది, డోస్ ఎంత వాడుకోవాలి అనే దాని గురించి క్లియర్గా తెలుసుకొని వాడుకుంటేనే రైతుకు నష్టపోకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో కూడా మీకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. మీకు ముందైతే ఆ మందులు చూపిస్తాను. ఒకటి మనకు సావరాన్ అండి. ఈ టెక్నికల్ చూసినట్లయితే మనకు అస్పేట్ అండి, మనకు అస్టాప్ అంటాం కదా, అది మనకు పౌడర్ రూపంలో ఉంటుంది, ఇది మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. దీంతో పాటు మనకు వచ్చేసి ఇంకోటి పిప్రోల్ టెక్నికల్. పిప్రోల్ అంటే మనకు రిజన్ టెక్నికల్. ఇది వచ్చేసి మనకు ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, తామర తామర పురుగు మీద పనిచేసే టెక్నికల్ ఇది. దాంతో పాటు మనకు అస్పేట్ ఉంటుంది కాబట్టి చాలా మంది రైతులు వచ్చేసి అస్టాప్ కొడితే కాయ మచ్చ వస్తుందని చెప్పి డౌట్ పడుతుంటారు. మనకు అస్పాట్ అంటే అస్పేట్ అంటే మనకు పౌడర్ అనేది కాయ మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మన గ్రాన్యువల్స్ అంటే అంకులో చూసినట్లయితే మనకు గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. దాంట్లో పర్సెంట్ మనకు తొంభై శాతం ఉంటుంది, దీనిలో మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి మీకు కాయమచ్చ వచ్చే అవకాశం అయితే ఉండదు, దీన్ని వాడుకోవచ్చు. మనకు అస్పేట్ ఎందుకు చెప్తున్నానంటే మనకి ఈ సంవత్సరం చూసినట్లయితే ఆ మిరపంటలు నాటిన నుంచి ఇప్పటి వరకు కూడా సమస్య తర్వాత సమస్య, సమస్య సమస్య ఇలా చాలా సమస్యలు వస్తున్నాయి. దానికి తోడు మనకు మొన్నటిదాకా ఆ ముడత రావడం, వచ్చే గురు మాడిపోవడం, ఇప్పుడు చూసినట్లయితే తామర పురుగు సమస్య, ఆ బ్లాక్ సమస్య ఇలాంటివి వస్తున్నాయి. వీటికి తోడు మరొకటి మనకు ఈ పేనుబంక సమస్య కూడా కొంతమంది రైతులు నేను చూసాను, కొన్ని ఫీల్డ్ చూస్తే వాళ్ళకి పేనుబంక సమస్య అనేది రావడం జరిగింది. వాళ్ళకైతే గుర్తించలేరండి. మరి పేనుబంక సమస్య వస్తే ఏ విధంగా గుర్తించాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో మీకు కొన్ని ఫోటోలు అయితే చూపిస్తాను. ఆ విధంగా మీ యొక్క మిరపంటలో ఉన్నట్లయితే పేనుబంక సమస్య అని చెప్పుకొని పేనుబంక సమస్య మందులు మార్కెట్లో చాలా వరకు ఉన్నాయి. అందులో మీకు పర్ఫెక్ట్గా పనిచేసే టెక్నికల్ ఏంటి తెలుసుకొని వాడుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి పేనుబంక ఉంది, దాంతోపాటు తెల్లదోమ, తామర పురుగు, పసుదోమ, నల్లి ఉన్నట్లయితే నేను చెప్పే ఫస్ట్ కాంబినేషన్ ఇది. ఇది మీకు అస్పెట్ ఉంటుంది కాబట్టి పేనుబంక మీద పనిచేస్తుంది, తెల్లదోమ మీద, తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో మీకు నల్లి పనిచేయాలి కాబట్టి ఎండూరా టెక్నికల్ మనకు బైస్టెట్ కంపెనీలో మేడ్ ఇన్ అండి, ఎక్స్ట్రా టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు ఇది మనకు వచ్చేసి ఎర్ర నల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు, ఆకు కూడా మెత్తన నీట్గా వస్తుంది స్టాప్ కాబట్టి, దాంతోపాటు పెయిన్ బంక క్లియర్ చేసుకోవచ్చు, నల్లిని కూడా క్లియర్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఫస్ట్ కాంబినేషన్ ఎకరానికి వచ్చేసి రెండు వందల లీటర్లకైతేనేమో మనకు మీడియన్ అనేది ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. ఈ అస్పెట్ అంటే మనకు అస్పెట్తో పాటు పిప్నల్ టెక్నికల్ ఉంది కదా, ఈ సావరాన్ అనేది కూడా మీకు ఎకరానికి వచ్చేసి ఐదు వందల గ్రాములు వాడుకోవాలి రెండు వందల లీటర్ నీటికి. ఇట్లా మీరు ఈ కాంబినేషన్లో ఈ డోసు వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ముడతను మొత్తం కంట్రోల్ చేసుకోవచ్చు, పెయిన్ బంకను కూడా క్లియర్ చేసుకోవచ్చు, నల్లిని కూడా క్లియర్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఆ సమస్య ఉంటే ఫస్ట్ కాంబినేషన్ ఇది వాడుకోండి. కాకపోతే మరొక కాంబినేషన్ మనకు కొంతవరకు పురుగు సమస్య కూడా ఉంటుంది. పురుగుతో పాటు తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పేను బంకను కూడా నివారించుకోవాలి. ఎందుకంటే పురుగు కూడా ఉంటుంది కొంతవరకు. కాబట్టి ఈ పురుగుతో పాటు మీకు పేను బంక నివారించుకోవాలంటే అక్టార్ లిక్విడ్ ఒకటి మంచి మందు. ఈ అక్టార్ లిక్విడ్ గత ఈ నెలలో మొత్తం దాదాపుగా ప్రతి ఒక్క రైతు కూడా ఏ డోసు అయినా కూడా మార్చి మార్చి దగ్గర దగ్గర అక్టార్ లిక్విడ్ వాడుతున్నారు. ఎందుకంటే మనకు అక్టార్ లిక్విడ్ తక్కువ ఖర్చులో ఒక మంచి మందు కాబట్టి టైమథాక్సిమ్ అనేది మనకు మంచి మందు, లిక్విడ్ రూపంలో ఉంటుంది. మనకు దీన్ని ఎక్కువ సీడ్ ట్రీట్మెంట్ కూడా వాడుతుంటామండి. కాబట్టి అక్టార్ లిక్విడ్ ఒకటి, టాస్టర్ ఒకటి. ఈ టాస్టర్లో మనకు బైఫిథన్ టెక్నికల్ ఉంటుంది. రీసెంట్ గా మనకు ఈ రీసెంట్ గా చూసినట్టు మనకు లెనోవాలో కాంబినేషన్ రావడం అయితే జరిగింది. ఆ లెనోవా కాంబినేషన్ మనకు ఫైవ్ పర్సెంట్ ఏమో ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది మనకు తెల్లదోమ మీద, పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. పురుగుతో పాటు తెల్లదోమను కంట్రోల్ చేసుకోవచ్చు. అదే విధంగా తెల్లదోమను, పచ్చదోమను, తామర పురుగును సమర్థవంతంగా నివారించుకోవాలంటే ఈ యొక్క మంచి కాంబినేషన్ అక్తార్ లిక్విడ్ ఒకటి, టాస్టర్ ఒకటి మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఇది కూడా మీకు ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ ఇది వాడుకోవాలి. ఇది కూడా మీకు ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. ఎకరానికి వచ్చేసి ఇంత అండి. ఈ డోసు వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు, తెల్లదోమను, తామర పురుగును, పేమ పేను బంకను, ఎర్రని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మీకు సెకండ్ కాంబినేషన్ వాడుకోవాలనుకుంటే ఈ కాంబినేషన్ వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇకపోతే మరొక కాంబినేషన్ కూడా చెప్తాను మీకు. ఇది కూడా మీకు పేను బంక మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి మీరు అడ్మైర్ అంటాం కదా, మనకు బేర్ కంపెనీలో అడ్మైర్ అని ఉంటుంది. దీనిలో మనకు ఇమిడాక్లోప్రైడ్ టెక్నికల్ ఉంటుంది. ఇది మనకు డెబ్బై శాతం ఉంటుంది. ఇది కూడా మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుందండి. దీనికి వచ్చేసి కాంబినేషన్లో మీరు గరుడ వాళ్ళ దాంట్లో చాలా వరకు మంచి మంచి మిక్స్డ్ కెమికల్స్ ఇస్తున్నారు మనకు. మిక్స్డ్ కెమికల్స్ అంటే మనకు ఇందులో మనకు అప్లై టెక్నికల్ ఉంటుంది, అంటే మనకు బుప్రోఫెజన్ టెక్నికల్ ఒకటి, దాంతోపాటు మనకు డైఫెథన్ టెక్నికల్ అంటే మనకు పోలో టెక్నికల్. ఈ తెల్లదోమ మీద, పేనుబంక మీద, పచ్చదోమ మీద, తామర పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది మీరు ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది. ఎందుకంటే మనం దీని కాంబినేషన్లో అడ్మైర్ ఇస్తున్నాం కాబట్టి అడ్మైర్ కూడా మీకు ఎకరానికి వచ్చేసి డెబ్బై ఐదు గ్రాములు వాడుకోవాలి. ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నా కూడా మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి తామర పురుగును, తెల్లదోమను, పచ్చదోమను, పేనుబంకను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. మనకు ఇమిడాక్లోప్రైడ్ అనేది కొంచెం పేనుబంక మీద పనిచేస్తాయి కాబట్టి ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. అడ్మైర్ కూడా మీకు తక్కువ ఖర్చులో వస్తుంది. ఐదు నుంచి ఐదు వందల యాభైలో పడే అవకాశం ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇండోఫిల్ కంపెనీలో మాత్రం డాంకీ తీసుకోండి. డాంకీ మరియు అడ్మైర్ కాంబినేషన్ బాగుంది. ఇది మీకు నల్లితో పాటు ఇతర పురుగు సమస్య కీటకాలు కూడా నివారించుకోవచ్చు కొంతవరకు. కాబట్టి వాడుకోవాలనుకుంటే ఈ కాంబినేషన్ వాడుకోండి. ఇకపోతే మీకు మరొక కాంబినేషన్, చాలా మంది రైతులు మిర్చి ఉంది, మిర్చితో పాటు పురుగు ఉంది, దాంతోపాటు తామర పురుగు ఉంది, తెల్లదోమ ఉంది అనుకుంటే మాత్రం నేను మరొక కాంబినేషన్ కూడా చెప్తాను మీకు. అది మనకు మలాతియన్ టెక్నికల్ అండి. మలాతియన్ అంటే మనకు పురుగు మీద, తామర పురుగు మీద, దాంతోపాటు మిర్చి మీద పనిచేస్తుంది. ఇది వచ్చేసి మనకు కోరమండల్ వాళ్ళది మలమార్ అని పేరుతో ఉంటుంది. దీని టెక్నికల్ మనకు మలాతియన్ అండి. ఇది మనకు వచ్చేసి మిర్చిగకు, పురుగుకు, తెల్లదోమకు పనిచేస్తుంది అండి. ఆ తామర పురుగు మీద కొంతవరకు పనిచేస్తుంది. దీని కాంబినేషన్ మీరు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ వాడుకోండి, బాగుంటుంది. అక్టార్ అనేది దాదాపు అక్టార్ లిక్విడ్ ప్రతి ఒక్క కాంబినేషన్ కూడా కలుస్తుంది. మీరు కలుపుకోవాలనుకున్నా కూడా, మీరు వేరే మందులు వాడేటప్పుడు కూడా అక్టార్ లిక్విడ్ మాత్రం కంపల్సరీ కాంబినేషన్ కలిపి వాడుకోండి. ఈ ఈ కాంబినేషన్ వాడుకున్నా కూడా మీకు తామర పురుగును, తెల్లదోమను, పచ్చదోమను, ఎర్రనల్లిని, తామర పురుగును అయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అక్టార్ లిక్విడ్ తోటి తామర పురుగు టోటల్ కంట్రోల్ అవుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా మార్చి మార్చి ప్రతి ఒక్క రైతు కూడా మార్చి మార్చి దగ్గర దగ్గరగా అక్టార్ లిక్విడ్ వాడుతున్నారు కాబట్టి మీరు వాడుకోవాలనుకుంటే ఈ ప్రతి ఒక్క డోసులో కూడా అక్టార్ లిక్విడ్ వాడుకోవచ్చు. మీరు రెండు మూడు సార్లు కూడా వాడుకోవచ్చు అండి. ఒక నెలలో రెండు మూడు సార్లు అయినా కూడా మీరు అక్టార్ లిక్విడ్ వాడుకోవచ్చు. కాబట్టి స్లేయర్ పో అంటే మనకు జిఎస్ కంపెనీలో అక్టార్ లిక్విడ్, ఈ కోరమండల వాళ్ళ వచ్చేసి మనకు మలాతియన్ అనేది ఈ కాంబినేషన్లో వాడితే మీకు మిర్జీగను, పురుగును, తెల్లదోమను, పచ్చదోమను, తామర పురుగును సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడుకోవాలనుకుంటే ఈ కాంబినేషన్ వాడుకోండి. నేను ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మీకు వచ్చేసి మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్యను అంటే కాంబినేషన్ వాడుకోండి. ఎందుకంటే మన కాంబినేషన్ కరెక్ట్ వాడకపోయినా కూడా మీకు ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కాదు, దాంతోపాటు పెట్టుబడి పెరుగుతుంది, దాని రైతు నష్టపోయే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మీకు ఏ సమస్య ఉంటే అదండి, మీకు పెయిన్ బంక్ ఉందనుకుంటే నేను చెప్పిన కాంబినేషన్లో మీకు అందుబాటులో ఏది ఉంటే తీసుకోండి. నేను చెప్పేటే మీకు దొరుకుతాయో లేవో కాబట్టి టెక్నికల్ చూసుకోండి. అందులో టెక్నికల్ చూసుకొని వేరే కంపెనీ అయినా పర్లేదు, అన్ని చోట్ల కూడా అన్ని అందుబాటులో ఉండేవి కాబట్టి అందులో ఉన్న టెక్నికల్ చూసుకోండి. ఒక ఎకరానికి నేను చెప్పిన మోతాదులో వాడుకున్నట్లయితే మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి పేను వంకను కానీ, పచ్చదోమను కానీ, తెల్లదోమను కానీ, తామర పురుగును కానీ, ఎర్రనల్ని కానీ సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దానికి తోడు పేను బంక సమస్య కూడా వస్తుంది కాబట్టి పేను బంక మీద మనకి ఎక్కువ ఇమిడాక్లోప్రిడ్ ఒకటి, అస్పేట్ ఒకటి, అక్టార్ అండి. ఈ మూడు టెక్నికల్స్ ఎక్కువ పనిచేస్తాయి పేను బంక మీద. కాబట్టి నేను చెప్పేదే కాకుండా మీకు ఏమైనా ఇతర ఇతర ఏమైనా అక్టార్ లిక్విడ్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ టెక్నికల్ కానీ, డైఫెథన్ టెక్నికల్ కానీ, అస్పేట్ టెక్నికల్ వేరే ఏదైనా ఉన్నా కూడా తీసుకొని వాడుకోవచ్చు. కాబట్టి పేను బంక ఉంటే ఈ టెక్నికల్ వాడుకోండి, లేదనుకుంటే వేరే కాంబినేషన్ వాడుకోండి. ప్రతి ఒక్క కాంబినేషన్ కూడా మీకు దేనికి పనిచేస్తుందో క్లియర్గా చెప్తున్నాను కాబట్టి మీకు సమస్య ఉంటే ఆ కాంబినేషన్ వాడుకోండి, లేకుంటే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్. Thank you.